సొరంగ మార్గం పనులు వేగంగా జరుగుతున్నాయని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. నిర్దేశించిన సమయం కంటే ముందే పనులు పూర్తవుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగిన రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మీడియాతో మాట్లాడారు. ఇటీవల ప్రారంభించిన బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు నుంచి చుట్టుపక్కల గ్రామాల చెరువులను నింపుతున్నామని మంత్రి కోమటిరెడ్డి చెప్పారు. ప్రతి నెల నల్గొండ జిల్లాలో రచ్చబండ కార్యక్రమం జరుగుతుందని, ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని స్పష్టం చేశారు.
ఇయ్యలేదు సార్, లేదు లేదు మాకు.
ఈమె ఎందుకంటే నీదా?
ఇందిరా ఎట్లా చనిపోయాడు? ఏం చేస్తారు?
అప్లై చేయడానికి వెళ్ళాను సార్. నేను కష్టపడి చదువుకున్నా, హాల్ టికెట్ రాలే, ఎగ్జామ్ రాయలేదు సార్. నైన్ వాడలా ఇరవై తొమ్మిదో వార్డు సార్.
వర్క్ నడుస్తుంది. ఎలక్షన్ కోడ్ కాగానే నేను ఇరిగేషన్ అధికారులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు మొన్న వచ్చిపోయినారు. మళ్ళీ ఒకసారి నేను, కలెక్టర్ గారు, ఇరిగేషన్ అధికారులు అందరం కూడా మళ్ళీ సొరంగం లోపటి వరకు అది పని నడిచే వరకు అంటే దాదాపు పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు లోపలికి పోవాలి. దానిపై చూసి దాన్ని వేగవంతం చేయడం. రెండోది మీకు తెలుసు, బ్రాహ్మణ వేలంలో సీఎం గారు రావడం, ఆ నీళ్లు వదిలిపెట్టడం, దాదాపు ఇప్పటికే ఐదారు ఊర్లలో చెరువులు నింపడం జరిగింది. ఒక పది మిషన్లతోని అప్ టు దోమలపల్లి, చెల్లపల్లి, మన ఇటు చెల్లపల్లి చెరువు కానించి కంచనపల్లి కానీ.